Lower back pain లేదా నడుం నొప్పన్నది ఈ రోజుల్లో సర్వసాధారణమైపోయింది. అలాగే ఏ పరిశ్రమలోనైనా సుమారు ముప్పై శాతం మంది పని మానేయడానికి ఈ వెన్నునొప్పే కారణమవుతుందని కూడా అందరికీ తెలిసిన విషయమే. మీరు శారీరకంగా పనిచేస్తున్నప్పుడు కదలకుండా కూర్చున్నప్పటికంటే మన కండరాల శక్తి మరింత మెరుగ్గా ఉంటుంది. ఈ రోజుల్లో పనిచేసేవారిలో చాలామంది రోజులో నించోవడం కంటే ఎక్కువసేపు కూర్చొనే ఉంటున్నారు. మీరు నిలుచోవడం, నడవడంతో పోల్చి చూస్తే మీరు కూర్చుని ఉన్నప్పుడు గరిష్ట భారం మీ వెన్ను మీదే పడుతుంటుంది. కూర్చోవడం అన్నది మీ వెనక భాగం మీద ఎక్కువ భారం పడేలా చేస్తుంది. దానివల్ల మీరు నించోవడం, నడుస్తున్నప్పటికంటే మీకు వెన్నునొప్పొచ్చే అవకాశం పెరుగుతుంది. వెన్నునొప్పి తరచుగా వచ్చే అవకాశం ఉన్నవాళ్లు కొందరున్నారు. ఊబకాయస్తుల్లో ఇది అత్యంత సాధారణం. ఎవరైతే ఎనిమిది గంటల్లో నాలుగు గంటల పాటు స్థిరంగా కూర్చొని ఉంటారో వాళ్లకి, క్రమం తప్పకుండా వ్యాయామం చెయ్యని వాళ్లకి, అలాగే కూర్చున్నప్పుడు నడుస్తున్నప్పుడు వెన్నుని తిన్నగా నిలపని వారికి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా ఈ నడుంనొప్పొచ్చే అవకాశం ఎక్కువ. ఇంతకీ ఈ నడుంనొప్పిని నివారించడం ఎలా? సింపుల్గా చక్కటి భంగిమలో కూర్చునే అలవాటు చేసుకోవడం అన్నది ఈ నడుంనొప్పిని నివారించేందుకు ఓ సరళమైన మార్గం. మీరు మీ వెన్నుని ఎస్ ఆకారంలో ఉండేలా చూసుకుంటే గనక మీకెప్పటికీ ఈ నడుంనొప్పి రాదు. అలా ఉండేలా ఎలా చూసుకోవాలి? ఇది మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తుంటేనే సాధ్యపడుతుంది. ఆ వ్యాయామాలను అటు న్యూట్రల్ పొజిషన్లోనూ బరువులతో కూడా చేయొచ్చు. ఒక మంచి భంగిమని కొనసాగించడానికి శరీరం ముందు వెనక భాగాల్ని సమస్థితిలో ఉంచే అత్యంత గొప్ప సరళమైన మార్గం నన్నడిగితే ఈత కొట్టడమే. అది మంచి వ్యాయామాన్ని అందివ్వడమే కాకుండా మీ శరీరాన్ని పైనుంచి కింది దాకా న్యూట్రల్ పొజిషన్లో నిలిపి ఉంచుతుంది. మీ వెనక ముందు భాగాల కండరాల మీద చక్కని పద్ధతిలో భారం వేస్తూ శక్తివంతం చేసుకోవచ్చు. అలాగే మీరు వేరువేరు భంగిమలతో యోగా చేస్తుంటే అది మంచి శరీర భంగిమనందిస్తుంది. భారతీయ పద్మాసనం మీ వెన్నుముకని నిటారుగా ఉంచేందుకు అత్యంత గొప్ప పొజిషన్ అని భావించబడుతుంది. నేలపై కాళ్లు ముడుచుకుని ఈ పద్మాసన స్థితిలో కూర్చున్న ఎవరికైనా అప్రయత్నంగా మీ వయస్సుతో ఏమాత్రం నిమిత్తం లేకుండా వెన్నుముక తిన్నగా నిలబడుతుంది. మనమందరం ఈ భంగిమకే అలవాటు పడాల్సి ఉంటుంది. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో నేలమీద కూర్చోవడమన్నది ఇంకా ఇంకా తగ్గిపోతుంది. కూర్చునేందుకు మనమందరం ఎక్కువగా బల్లలు, కుర్చీలనే వాడుతూ ఉన్నాం.